నందిగం సురేష్ అరెస్టు తరువాత మంగళగిరి పిఎస్ కి వైసీపీ నేతలు చేరుకున్నారు. అయితే వారిని లోపలికి అనుమతించలేదు. కాసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నందిగం సురేష్ అరెస్ట్ అక్రమం అన్నారు వైసీపీ నేత సుధాకర్ బాబు. అక్రమ కేసుల్లో దళితుల్ని ఇరికిస్తున్నారని, తమని పిఎస్ లోకి ఎందుకు అనుమతించట్లేదంటూ ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ఎన్ని వేధింపులకు పాల్పడ్డా జగన్ ని విడిచిపెట్టేదే లేదన్నారు సుధాకర్ బాబు.
హైదరాబాద్లో అనారోగ్యంతో భుజానికి ఆపరేషన్ కోసం వెళ్ళిన వ్యక్తిని అర్ధాంతరంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆయన మీద అక్రమంగా ఒక కేసుని ఇప్పుడు బనాయించి మూడు సంవత్సరాల క్రితం దాడి జరిగినప్పుడు ఎవరెవరు దానిలో పాల్గొన్నారో పోలీసులు విచారణ చేశారు, అనుమానితులందరినీ పట్టుకున్నారు, చట్టపరమైన చర్యలన్నీ తీసుకున్నారు. నేను ఒక మాజీ ఎమ్మెల్యేని, మా పార్టీకి సంబంధించిన ఎస్సీ విభాగ రాష్ట్ర అధ్యక్షుడినయ్యా, కనీసం వెళ్ళి చూసి వస్తానని అడిగినా కూడా గంట సేపటి నుంచి ఎస్ఐ స్థాయి వ్యక్తులను బతిమలాడుతున్నా కూడా కాలు ముందుకు వేయనీలేదు. కనీసం పోలీస్ స్టేషన్ గేట్లో కూడా మమ్మల్ని రానీలేదు. అంటే అంటరానితనం, మాలా మాదిగలు అరెస్ట్ కాబడితే కూడా పలకరించే దిక్కుమొక్కులేని ఈ రాష్ట్రంలో మా మా దయనీయమైన పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రజలందరికీ విన్నవిస్తున్నాం. మీరు మూడు సంవత్సరాల క్రితం జరిగిన ఓ సంఘటన ఆధారంగా చేసుకొని పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలను టార్గెట్ చేసి ఎల్ అప్పిరెడ్డి గారిని, తలశిల రఘురామ గారిని, యువనాయకుడు అవినేష్ గారిని, మాజీ ఎంపీ సురేష్ గారిని మీరు టార్గెట్ చేసి రాజకీయంగా చిత్రవదలు చేయాలని చూసినా మేము జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదని మనవి చేస్తున్నాం.